హలో అండి, ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. మేమైతే ఇంకా షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. షాపింగ్కి వెళ్ళి పిల్లలకి కావాల్సినవన్నీ తీసుకుంటాము. అంటే బ్యాగులు కూడా మనిషికి అయితే బ్యాగులు అవి సరిగ్గా లేవు. మా తేజకి బ్యాగ్ బాగానే ఉంది, బ్యాగ్ అయితే తీసుకోము.
నాకు కావాలి.
ఇంకా షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. డీమార్ట్కి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకుందామని అనేసి అనుకుంటున్నాము. కాకపోతే స్కూళ్ళు పెట్టేస్తున్నారు కానీ ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదండి, ఇంకొక 2 రోజులు సెలవు అయితే ఇవ్వచ్చు. మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. 7 అవుతుంది టైం సాయంత్రం. మా హస్బెండ్ అయితే షాప్ నుంచి ఇప్పుడే వచ్చారు. అంటే ఇంకా ఏమైనా తీసుకోవడానికి వాళ్ళిద్దరూ కలిపి ప్లాన్లు వేసుకుంటారండి, అందుకనే వాళ్ళ తమ్ముడిని అయితే తీసుకొచ్చింది. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము. ఏమేమి తీసుకుంటామో మీకు అయితే వచ్చాక చూపిస్తాను.
ఈ వీడియో అయితే స్కూలు స్టార్ట్ అయ్యే ఒక రోజు ముందనమాట. ఇంకా షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ముందు నుంచి వెళ్ళవలసింది, కాకపోతే బ్యాగ్లు ఒకటే కదా, సింపుల్గా ఇంకేం తీసుకోవద్దులే అనేసి వెళ్ళామన్నమాట. బాటిల్స్ అవి ఉన్నాయండి, వాటర్ బాటిల్ అయ్యి. ఇంక అందుకని బ్యాగులు అయితే మనిషికి అయితే చిరిగింది, కానీ మా తేజుకి ఆల్రెడీ ఓ బ్యాగ్ ఉంది. అయినా కానీ ఇంకో బ్యాగ్ అయితే కావాలందనమాట. ఇంకో బ్యాగ్ అయితే తీసుకున్నాము. ముందు అనుకోలేదు, వాళ్ళ డాడీ తిట్టారండి, బ్యాగ్ వద్దు బాగానే ఉంది కదా అని. నన్ను అడుగుతుంది, వాళ్ళ డాడీని అడగదేదని నన్ను అడుగుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా తీసుకుందాంలే అనేసి అన్నానమాట. ఇంకా అలా గోకుతూనే ఉంటుందండి, తీసుకునే వరకుని చంపుతుంది అనమాట. అస్సలు వదలదు. వాళ్ళ డాడీని అడిగితే భయపడుతుంది. మా తేజుని తీసుకుని షాపింగ్కి వెళ్ళామంటే చాలా భయం అండి నాకు. చూసిందల్లా కావాలంటది, అది లేదు ఇది లేదు అని అంటదనమాట. ఇంకా రబ్ బుక్ లేవు నాకు, రబ్ బుక్ కావాలనేసి అడిగింది. ఇంకా చెరుకొక రబ్ బుక్ అయితే తీసుకుంటున్నారనమాట. అంటే బుక్స్ ఇవ్వడానికి ఇంకా లేట్ అవుతుంది కదా, అందుకని ఇలాగా చెరుకొక రబ్ బుక్ అయితే తీసుకుంటున్నారు. పాతవి ఉంటే ఏమన్నా పట్టుకెళ్ళండి అంటే అస్సలు మాట వినరండి, కొత్తయే కావాలనేసి అడుగుతుందనమాట. ఇంకా పెన్సిల్ బాక్స్ కూడా తీసుకున్నాడు మనిషి. ఇంకా మా తేజు అయితే తీసుకోలేదు, ఆల్రెడీ ఉంది కదా అనేసి.
ఏది చూడు ఒకసారి ఎలా ఉంది.
రబ్ బుక్కులు తీసుకున్న తర్వాత ఇంకా బ్యాగులు అయితే చూస్తున్నామండి. ఇంకా బ్యాగ్ మా అంశుకి గ్రీన్ కలర్ నచ్చిందనమాట. మా తేజుకేమో అక్కడ ఉన్న లావెండర్ కలర్ బ్యాగ్ నచ్చిందంట. కాకపోతే నాకేమో బ్లాక్ తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే తను కొంచెం మాసిపోయినా కానీ ఇంకా తీసి పడేస్తుందండి, ఉతుకు అంటదనమాట. అందుకని ఇలాంటి బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. లావెండర్ కలరే కావాలి నాకు అని పట్టిందనమాట. అవైతే కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయి, బ్లాక్ది అయితే సరిపోద్ది కరెక్ట్గాని. లాస్ట్కి ఇంకా బ్లాక్ అని ఇంకా గ్రీన్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా బ్యాగులు అయితే ఇవి బాగానే ఉన్నాయి. కాస్ట్ అయితే 700 పడినాయి అనమాట ఒక్కొక్కటిని. ఇంకా అవి తీసేసుకుని ఇంకా నాప్కిన్లు అయితే తీసుకున్నామండి లంచ్ బ్యాగ్లోకి. ఇంకేం తీసుకోలేదన్నమాట పెద్దగా. వాటర్ బాటిల్ అయితే ఉన్నాయి కదా, స్టీల్వే ఉన్నాయండి. మొన్న సంవత్సరమే కొన్నామన్నమాట. అవి ఉన్నాయని ఇంకేం తీసుకోలేదు. బ్యాగులు సెలెక్షన్ అయిపోయిన తర్వాత నాప్కిన్లు అయితే తీసుకుంటున్నామండి. సెట్గా ఉంటే తీసుకుందామని ఇంకా చూస్తున్నాం అనమాట. విడివిడిగా ఎక్కువ ఉన్నాయి. ఒక్కోటి 25 రూపాయలు అయితే పడిందండి. ఇంక అందుకనే సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. విడివిడిగా తీసుకుంటే ఇంకెందుకులే సెట్ కింద తీసేసుకుందామనిలే అనేసి ఇంక సెట్ అయితే తీసుకున్నాము. ఇలాంటి షాపింగ్కి వస్తే నేను ఏం తీయక్కర్లేదండి, అన్నీ మా తేజ సెలెక్ట్ చేసేస్తుంది అనమాట. నాకన్నా ముందే ఉంటుంది ఇలాంటి షాపింగ్ ఏమన్నా తీసుకోవాలంటే. మా అంశుని మా తేజు ప్లాన్ వేసుకుని వస్తారండి షాపింగ్కి అయితేని. అంటే మా తేజు అయితే మా అంశు చేత అడిగేస్తుంది అనమాట. మా తేజ అడిగితే ఒప్పుకోం కదా, వద్దంటామనేసి. వాడైతే ఇంక ఏడుపు లేకపోతే ఏదో ఒకటి చేస్తాడు కదా, వాడంటే ఒప్పుకుంటామనేసి అలా ఒప్పిస్తుంది అనమాట. అందుకే ఆడు రానన్నా సరే ఒప్పించింది, రారా నువ్వు రావాలి నువ్వు అనేసి బతిమాలింది అనమాట. ఇంకా నాప్కిన్లు కూడా సెలక్షన్ అయిపోయిందండి. ఇక్కడ టవల్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఏం తీసుకోలేదు ప్రస్తుతానికి, ఉన్నాయి కదా అనేసి వచ్చామంటే ఇంకేదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా అలా వెతుకుతూ ఉన్నానండి. ఇక్కడ నాకు నాప్కిన్లు కాడే ఆ టవల్ అయితే బాగా నచ్చింది, చాలా స్మూత్గా ఉందనమాట. 250 ఎంతో పడింది. మా హస్బెండ్ ఇంకా తిట్టారనమాట. ఇంకెంటనే అందులో పడేసాను. ఆల్రెడీ ఉన్నాయి కదా ఎందుకు మళ్ళీ తీసుకున్నావు, తర్వాత తీసుకుందాంలే, దేనికోసం వచ్చామో అది చూడనేసి ఇంకా తిట్టారనమాట. నేనైతే షాపింగ్కి వచ్చామంటే ఇంక దేనికోసం వచ్చామో అది చూడండి, ఎక్స్ట్రా తీసుకుంటాను. నా వల్ల ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు అయితే అవుతాయి. చాలా సాఫ్ట్గా ఉందనమాట, బాగా నచ్చింది. డీమార్ట్లో షాపింగ్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే సాక్సులు లేవనేసి ఇంకా ఇక్కడికైతే వచ్చామండి. పాపులర్ షూ మార్ట్కి అయితే వచ్చాము. ఆల్రెడీ షూ ఉన్నాయండి, సాక్స్లు అయితే లేవన్నమాట. ఇంకా సాక్స్లు అయితే తీసుకున్నాము. బ్లూ సాక్స్లు అండ్ వైట్ సాక్స్లు తీసుకుని వచ్చేసాము. షూ అయితే ఉన్నాయండి, మొన్నే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఎప్పుడైనా మళ్ళీ సరిపోకపోతే టైట్ అవుతే అప్పుడు తీసుకుందాంలే అనేసి ఇంకా అవే ఇంకా క్లీన్ చేసేస్తాం అనమాట. బాగానే ఉన్నాయి క్లీన్ చేస్తే. సాక్స్లు తీసుకున్న తర్వాత బుక్స్ కట్టలేద్దాం కదా అనేసి ఇంకా 2 రోలు అయితే తీసుకున్నామండి. మా తేజుకైతే పికాక్ గ్రీన్ నచ్చిందనమాట. ఇంకా అక్కడ కలర్స్ ఏం పెద్దగా లేవండి. ఈ కలర్ అయితే ఇంకోటి తీసుకుందామని అనుకున్నాం కానీ ఇంకా కలర్స్ అయితే లేవు, ఇది ఒకటే ఉంది. ఇంకోటి అయితే కాఫీ కలర్ తీసుకున్నాము. ఇంకా వెళ్తూ ఇక్కడైతే జ్యూస్ తాగుతున్నామండి, బనానా ఇంకా కర్బూజా. మా హస్బెండ్ అయితే భీమవరంలో ఎక్కడ జ్యూస్ షాపులు లేనట్టు ఎప్పుడు ఇక్కడికే తీసుకొస్తారండి, మరి ఏంటో.
హలో అండి, పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయి కదండి. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు కదా, అందుకనే పిల్లలకైతే బ్యాగులు లేవనేసి బ్యాగులు అయితే చిన్న షాపింగ్ చేసామండి. పెద్దగా ఏం తీసుకోలేదు, ఆల్రెడీ మొన్న తీసుకున్నవి ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని పెద్దగా ఏం తీసుకోలేదండి. బ్యాగులు అయితే బాగాలేదు, జీపులు అవి ఊడిపోయినాయి అనమాట పాత బ్యాగులు. అందుకే డీమార్ట్కి వెళ్ళి ఇంకా ఈ బ్యాగులు అయితే తీసుకున్నాము. చెరుకు బ్యాగు డీమార్ట్లో తీసుకున్నామండి. ఇదైతే 700 రెండు అలా పడినాయి అనమాట. ఒక్కొక్కటి 700 పడినాయి. ఇదిగోండి అంశుకైతే ఇది తీసుకున్నాం అనమాట. పాండా పాండా వచ్చింది అనేసి ఇది తీసుకున్నాము.
అంశు కూడా బ్లూ కలర్ తీసుకున్నాము. కాకపోతే పాండా వచ్చింది, నాకు ఇది కావాలని అన్నాడు, అందుకని ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాం అంశుకి. ఇది 700 పడిందండి. ఇంకా తేజు కూడా ఇది తీసుకున్నాం అనమాట, బ్లాక్. ఎందుకంటే ఏమన్నా ఏమంటారు డాగులు ఏమన్నా పడినా కొంచెం కనపడదు కదా, అందుకని ఈ బ్యాగ్ తీసుకున్నాము.
మాపుకి
వాటర్ ప్రూఫ్ బాగున్నాయి బ్యాగులు మాత్రం. ఇంకా మీషోలో అయితే 2 క్యారీ బ్యాగులు బుక్ చేశానండి. 2 కలిపి వచ్చినాయి అనమాట. 2 అయితే 170 రూపాయలు పడింది. పర్వాలేదు, బాటిల్ పట్టదు కానీ బాక్స్ అయితే పడుతుంది. చిన్నగా ఉన్నాయి, సరిపోతాయి. పిల్లల బాటిల్ అయితే ఇందులో పెట్టేసుకోవచ్చు. అదే లంచ్ బ్యాగ్ అయితే బాగున్నాయండి, చిన్నగా ఉన్నాయి. లోపల ఏదో సిల్వర్ కవర్లా వచ్చినాయి అనమాట. ఎలా వస్తాయి అనుకున్నాం కానీ బాగానే వచ్చినాయి. చూసారు కదా, లోపల సిల్వర్ కవర్తో వచ్చినాయి అండి, బాగానే ఉన్నాయి. రెండు కలిపి నాకైతే 170 రూపాయలు పడినాయి అండి. పర్వాలేదు అనిపించింది, అందుకని ఈ రెండు తీసుకున్నాం. ఆల్రెడీ పాతవి ఉన్నాయి, ఇవి కూడా తీసుకున్నాను. అలాగే రబ్బుక్కులు 2 కావాలన్నారని చెరుకొక రబ్బుక్ అయితే తీసుకున్నాము. ఇగోండి చెరుకొక రబ్బు. అలాగే మనిషి అయితే బాక్స్ తీసుకున్నాడు. మనిషి అయితే ఈ పెన్సిల్ బాక్స్ ఒకటి తీసుకున్నాడండి. ఇది ఎంత పడిందంటే 25 రూపీస్ పడింది అనమాట డీమార్ట్లోనే. బాగుందా? అది బాగుంది. ఇంకేం తీసుకున్నాం? బుక్స్కి అట్లేయడానికి 2 రోల్ అయితే తీసుకున్నామండి. ఇది బ్రౌన్ కాదు, కాఫీ కలరు. కాఫీ కలర్ అని ఇది ఒకటి పికాక్ గ్రీన్ కలరు, 2 కలర్లు తీసుకున్నాం. రెండు చెరుకు ఒకటి సరిపోతాయండి. ఇది కొంచెం ఎక్కువే ఉంది, ఇద్దరికి సరిపోతాయి. అలాగే ఇందులో చాలా ఉన్నాయి. పెన్సిల్ కిట్ అయితే తీసుకున్నామండి. ఇందులో అయితే చాలా ఉన్నాయి, ఓపెన్ చేయలేదు. మొన్న నైట్ ఇంకా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది అనేసి ఇంకా మేమైతే వీడియో అక్కడితో ఆఫ్ చేస్తామన్నమాట. ఇదే ఏంటి పెన్సిల్
Pencil cap.
Apsara pencil అయితే తీసుకున్నారు.
Erasers.
3 erasers అయితే ఇచ్చారు. షార్ప్నర్ ఒకటండి, పెన్సిల్ ఒకటి, ఇంకా ఎరేజర్స్,
Crayons.
Crayons, ఇంకా ఇవి పెన్సిల్కి ముక్కులు ఇరిగిపోకుండా ఈ క్యాప్లు అయితే ఇచ్చారు.
Erasers.
ఎరేజర్స్ కాదు, క్యాప్లు.
Erasers. Erasers.
90.
ఎంత 99 రూపీస్ పడిందండి ఇలాగా ఈ కిట్ అంతని. ఇద్దరికి సరిపోతాయి. మా తేజు పెన్నులు తీసుకుందనమాట. పెన్నులు అయితే మా తేజు ఎక్కువ వాడుతుంది.
బాక్స్లోనే
ఇంకా లంచ్ బాక్స్లు పెట్టేటప్పుడు నాప్కిన్ పెట్టాలి కదండి, అందుకని 3 తీసుకున్నా సెట్ అనమాట. రండి 4 వచ్చినాయి అనమాట. చెరుకు 2 ఇలా 4 తీసుకున్నాను. బాగానే ఉన్నాయి కలర్లు, ఇప్పుడే ఏరేసుకుంటారు. సాక్సులు, బ్లూ సాక్సులు అండ్ వైట్ సాక్సులు అనమాట, చెరుకో జత. అలాగే బ్లూ సాక్సులు అయితే చెరుకు 2 జతలు తీసుకున్నాము. వైట్ సాక్స్లు అయితే వారానికి ఒకసారి వేసుకెళ్తారు కాబట్టి ఒక్కొక్క సాక్స్లే తీసుకున్నామంటే ఒక్కొక్క జతే. సాటర్డే సాటర్డే అనమాట వాళ్ళకైతే వైట్ డ్రెస్. పెన్నులే ఇంకా పెన్నులు అయితే తీసుకుంది, ఇంకా ఉన్నాయిలేండి వేరే బాక్సులు పెట్టేసుకుంది. పెన్నులు కూడా తీసుకుంది.
ఈ స్టిక్కర్స్ అయితే మా హస్బెండ్ ఇన్స్టాగ్రామ్లో చూసి ఇంకా ఆర్డర్ చేశారండి. అంటే కస్టమైజేషన్ చేయించారనమాట. ఎప్పటి నుంచో ఇంకా అడుగుతున్నారు పిల్లలు, ఇలా చేయించు డాడీ మాకు కూడా ఫోటోలు వేయించనేసి. మా తేజు అయితే ఇంకా లాస్ట్ ఇయరే అడిగింది, చేయించలేదు. ఈ ఇయర్ అయినా చేద్దామనేసి వాళ్ళ డాడీ ముందు నుంచి అనుకున్నారనమాట. ఇవి ఇంకా స్టిక్కర్స్ అయితే చేయించి ఒక 10 రోజులు అవుతుందండి. బాగానే వచ్చేసినాయి స్కూల్ టయానికి. ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు కదా, వచ్చిన తర్వాత వేద్దాంలే అనేసి ఇంకా అన్నీ పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా అన్నీ కలిపి ఈ రోజైతే ఓపెన్ చేసాము. ఈ స్టిక్కర్స్ అయితే రన్ బజార్ వెబ్సైట్ అయితే ఉంటుందండి. అందులో మనం ఫోటో పెట్టుకుని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఫోటో పెట్టుకుని ఇంకా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారనమాట. దేనికి సెట్ అవుతుందో అన్నీ చూసుకోవచ్చండి, ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరే సెలెక్ట్ చేసుకున్నారు డిజైన్ అయితే. ఒక్కొక్క పేపర్కి 36 అయితే వచ్చినాయండి స్టిక్కర్స్. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. మా అంశు అయితే కొంచెం చూసారు కదా, వైట్లో వైట్ కలిసిపోయాడు. ఈ ఫోటోలోనే బాగున్నాడు అనమాట. అందుకే ఈ ఫోటో పంపించాము, కలిసిపోయినట్టుగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా ఈ స్టిక్కర్స్ అయితే బుక్స్కి ఎప్పుడు అంటించుకుందామా అని అయితే ఎదురు చూస్తున్నారండి. కానీ బుక్స్ ఇవ్వలేదు కదా, ఇచ్చాక ఇంకా చాలా పని ఉంటుంది, వాటికి అట్టలు వేయాలి, స్టిక్కర్స్ అంటించాలి, ఒక రోజంతా వాటితో పడుతుంది అనమాట. మా తేజుకి అయితే చాలా బుక్స్ ఇస్తారండి. నేనే పట్టుకుని కిందకి వెళ్ళలేకపోయేదాన్ని, పాపం ఎలా మోసుకుని వెళ్తుందో. కానీ ఈసారి ఇంకా క్లాస్ పెరుగుతుంది కదండి, ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. మా అంశు అయితే ఇప్పుడు సెకండ్ క్లాస్లోకి వెళ్తాడు కాబట్టి వాడికి కూడా ఎక్కువ బుక్సే వస్తాయి ఈసారి. పిల్లలు బుక్స్కి ఇంకా స్కూల్ ఫీజుకి చాలా భారీగా అవుతున్నాయండి. ఇంకా అంతకంతకే పెంచుతూ ఉన్నారనమాట. వాళ్ళ క్లాసులు మారేగలదు రేట్లు అయితే పెరుగుతూ ఉన్నాయి. మా తేజు అయితే ఇప్పుడు 6thలోకి వెళ్తుంది. మా పిల్లలకైతే 2 నెలలు అయితే స్కూల్ సెలవులు ఇచ్చారు కదండి. మనిషిని ఒక్క రోజు కూడా చదువు అంటే అస్సలు బుక్స్ అయితే తీసేవాడు కాదు. ఇంకా టేబుల్స్ అయితే 3 అయినా వచ్చినాయి అంటే అవి కూడా మర్చిపోయాడు అనమాట. ఫస్ట్ నుంచి అలు కూడా నేర్పించాలి, అలు కూడా సరిగ్గా రాయడం రావట్లేదు. బాగానే వస్తున్నాయి అనుకునేలాగా మళ్ళీ మొత్తం మర్చిపోయాడు. మా తేజ అయితే అప్పుడప్పుడు చెప్పడానికైనా ట్రై చేస్తుందండి, అస్సలు వినడనమాట. ఇప్పుడు మొత్తం మర్చిపోయాడు. కొంచెం కొంచెం రాస్తున్నాడు కానీ ఎక్కడ రాయాలి ఏం రాయాలి అనేసి అడుగుతున్నాడు అనమాట.
మా తేజు ఎంత ట్రై చేసినా, నేను ఎంత ట్రై చేసినా అస్సలు దొరికేవాడు కాదు. ఆటలకెళ్ళిపోయేవాడు. ఇంకా మా పిల్లలతో అయితే రేపటి నుంచి యుద్ధమే చేయాలండి. పొద్దున్నే లేపి వాళ్ళకి టిఫిన్ తినిపించి, మా మనిషి అయితే తింటాడు కానీ మా తేజు అయితే అసలు తినదండి. బాగా తిన్ను తిన్ను అని అంటూనే ఉంటదనమాట. చూసారు కదా, ఇది తర్వాత రోజు అనమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత వాళ్ళని ఇంకా పంపించేస్తున్నారనమాట. మావయ్య తీసుకెళ్తున్నారు. ఇంకా పప్పు టమాటా అయితే వండానండి. పిల్లల కోసం అయితే ఇంకా పొద్దున్నే వంట అయిపోతుంది నాకైతే. ఇంకా స్కూల్ లేకపోతే లేట్గా చేస్తాను, స్కూల్కి వెళ్తే మాత్రం పొద్దున్నే చేసేస్తాను వంట అయితే. ఇంకా మావయ్య అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఫస్ట్ రోజు కాబట్టి ఆనందంగా వెళ్తున్నాడు మనిషి. తర్వాత రోజు అయితే ఈ కారం అంటాడు, కొలు తిరుగుతున్నాయి అంటాడు, ఏదో ఒకటి అంటాడు అనమాట. ఇంకా చూసారు కదా, ఈ రోజు అయితే కొంచెం హుషారుగానే ఉన్నాడు. ఇంకా బ్యాగులు అయితే ఖాళీగానే ఉన్నాయండి. చెరుకొక రబ్బుక్ అయితే పెట్టుకున్నారనమాట. అందుకనే బరువు తక్కువగా ఉన్నాయి. లేకపోతే ఒక బ్యాగ్ అయితే బుక్స్ ఎక్కువగా ఉంటే డిక్కీలో పెట్టేస్తాము. ఇంకా బుక్స్ ఏమీ లేవు కాబట్టి ఇంకా అలా తగిలించేసుకున్నారనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకైతే ఇంట్లో పనులు అయితే సరిపోతాయండి. పిల్లలు పొద్దున్నే 8:15కి వెళ్తారనమాట. సాయంత్రం మళ్ళీ 4:30కి అయితే ఇంటికి వస్తారు. ఈ రోజైతే స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చేసారండి ఇద్దరికి. చాలా బుక్స్ అయితే ఇచ్చారు. ఇంకా బుక్ వచ్చిన తర్వాత బుక్స్కి అయితే అట్లేస్తున్నాం అనమాట. నేనైతే మొదలు పెట్టాను. కొన్ని బుక్స్ వేసేలాగా మా అక్క అయితే వచ్చిందనమాట. ఇంకిద్దరం కలిపి అయితే వేస్తామండి. మా తేజుకైతే ఇంకా కాఫీ కలర్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇంకా పికాక్ గ్రీన్ అయితే తీసుకున్నాం కదండి, అది వేయమంది. మళ్ళీ వద్దనేసి మళ్ళీ ఇదే వేయమంది అనమాట. ఇంక ఇదే వేస్తున్నాము. మనిషికి అయితే ఆ కలర్ వేసాము. మా అంశు బుక్స్కి అయితే స్కై బ్లూ కలర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మా తేజుకి అయితే ఇంకా ఏగా చాలా మిగిలింది అనమాట. ఈ రోల్ పెద్దది, అదైతే కొంచెం చిన్నది. బుక్స్ మాత్రం ఎక్కువే ఉన్నాయండి. పాపం మొయ్యలేక పైకి తీసుకొచ్చాడు. నాకు చాలా బుక్స్ ఇచ్చారు అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా నేను ఇలా వేసి ఇచ్చేస్తుంటే ఇంకా స్టిక్కర్స్ అయితే అంటించేసుకుంటుంది. ఫస్ట్లో నాకు కూడా బుక్స్కి అయితే అట్లేయడం అస్సలు వచ్చేది కాదండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. బాగానే వస్తున్నాయి నాకు కూడా. మా అక్క అయితే కొంచెం ఫాస్ట్గా వేసేస్తుంది, నేను కొంచెం స్లోగా వేస్తున్నాను అనమాట. నేను ఒకటి వేసేలాగా మా అక్క అయితే రెండు వేసేది. ఇంకా అలాగే ఇద్దరు నచ్చినట్టు స్టిక్కర్స్ అయితే అంటించేసుకున్నారు మా అంశు తేజు కూడాని. పిల్లలు అయితే 4:30కి అయితే వచ్చారు కదండి. నేను ఇంకా 5 గంటలకైతే మొదలు పెట్టాను అనమాట బుక్స్కి అయితే అట్టలు వేయడం. ఇలాగ అక్క అయితే వచ్చింది కదా, అందుకనే ఫాస్ట్గా అయిపోయినాయండి. 5ంటికి మొదలు పెడితే నాకైతే 8ంటికి అయినాయి అనమాట ఇద్దరం వేసేసరికి. అదే నేను ఒక్కదాన్ని వేయాలంటే నైట్ 12 అవుదునేమో మరి. ఇంకా మా హస్బెండ్ అయితే షాప్ నుంచి రాలేదండి, 8:30కు వస్తారనమాట. ఆయన వచ్చాక వేయాలంటే ఇంకా నైట్ అయిపోద్ది కదా అనేసి ఇంకా నేను మొదలు పెట్టేశాను అనమాట.
బుక్స్‌కి అయితే అట్లేయడం పూర్తయిపోయిందండి. చాలా బుక్స్ ఇచ్చారనమాట. మా తేజుకైతే కాఫీ కలరు, మా అంశుకైతే స్కై బ్లూ కలర్ అయితే వేసాము. ఇంకా వాళ్ళిద్దరూ స్టిక్కర్స్ అయితే ఇలా అంటించేసుకున్నారండి. చాలా బాగున్నాయి అన్నమాట వేసిన తర్వాత. అంటే ఫస్ట్ మా తేజు ఈ కలర్ కోరుకుంది, మళ్ళీ వద్దనేసి మళ్ళీ అది తీసుకుందనమాట. రివర్స్ అయింది. ఇంకా అక్క అయితే వేసేసిన తర్వాత కిందకైతే వెళ్ళిపోయిందండి. చూసారు కదా! మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.